ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. చంటి మార్కెట్కి వెళ్తాడు. కూరగాయలు తీసుకొచ్చేటప్పటికి అంతలో ఎదురుగా చక్రం బాబాయ్ కనిపిస్తాడు. చక్రం బాబాయ్తో, ఏం బాబాయ్ నీకు ఈరోజు ఏం కూరలు ఇష్టమో చెప్పు, అవన్నీ వండి చిటికలో నీ ముందుంచేస్తాను, చెప్పు బాబాయ్ అని అడుగుతూ ఉంటే, నాకు పప్పుచారు ఉప్పు చేప ఇష్టం రా, అదైతే బాగుంటది అని అతను చెప్తూ ఉంటాడు. తర్వాత అక్కడున్న పని వాళ్ళందరినీ కూడా మీకేం కూర ఇష్టం అని అడుగుతూ ఉంటాడు. వీళ్ళని పైనుంచి సింధూర గమనిస్తూ ఉంటుంది. తర్వాత సింధూర కూడా వాళ్ళ దగ్గరకు వస్తుంది. సింధూర వాళ్ళ మాట్లాడుకునే మాటలన్నీ విని, ఏం చంటి అందరికీ ఇష్టమైన కూరలన్నీ వండి పెడుతున్నావు, మరి నీకేం కూర అంటే ఇష్టమో చెప్పు, నీకు నేను వండి పెడతాను అని సింధూర అడిగితే, నాకు దోసకాయ పచ్చడి అంటే ఇష్టం అమ్మాయి గారు, అందులో నెయ్యేసుకొని తింటే ఉంటాది అని చంటి చెప్తూ ఉంటాడు. చక్రం అయితే ఇలా అనుకుంటాడు, అమ్మాయి గారు చంటికి భార్య కాబట్టి తనకిష్టమైన కూరలన్నీ వండి పెట్టాలని అనుకుంటుంది. చంటి అమ్మాయి గారి మెడలో తాళి కట్టిన విషయం నాకు తప్ప ఇంకెవ్వరికి తెలీదు, నేనెవ్వరికి చెప్పనని మాట కూడా ఇచ్చాను. అయినా చెంచలమ్మ గారికి గాన తెలిస్తే వీడి ప్రాణాలతో ఉంటాడో ఉండడో, అయినా వీళ్ళిద్దరినీ కాపాడు స్వామి అని అనుకుంటాడు. అంతలో చెంచలమ్మ కోపంగా రావడం గమనించి అందరూ ఏం జరిగిందో అని సైలెంట్ అయిపోతారు. తర్వాత చెంచలమ్మ కోపంగా లోపలికెళ్ళి కుర్చీలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. విజయమ్మ అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అంతలో తన కొడుకు చనిపోయిన విషయం కూడా తనకి జ్ఞాపకం వచ్చి బాధపడుతూ ఉంటుంది. అంతలో పూజారి వస్తాడు. చెంచలమ్మ పూజారిని కూర్చోపెట్టి మాట్లాడుతూ ఉంటుంది. నేను ఒక మంచి కార్యం చేయాలనుకుంటున్నాను, దానికి మంచి ముహూర్తం పెట్టాలి పూజారి గారు అని చెప్తూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ ఏం చేయబోతుందో చెంచలమ్మ అర్థం కాక చూస్తూ ఉంటారు. తర్వాత చెంచలమ్మే అంటుంది. చెంచలమ్మ ఇక వాళ్ళందరి ముఖం చూసి ఈ విధంగా చెప్తూ ఉంటుంది, నేను నా కోడలికి పెళ్లి చెయ్యాలి అని నిర్ణయించుకున్నాను అని చెప్పడంతో అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. చాముండి అయితే ఈ సింధూరాకి తొందరగా పెళ్లి చేసి పంపించేస్తే ఈ ఆస్తి మొత్తానికి నేనే వారసురాల్ని కావాలి, మా అత్తమ్మకి కూడా వారసత్వంగా నేనే ఉండాలి అని అనుకుంటుంది. సింధూరకి ఎంత తొందరగా పెళ్లి చేసి ఇంట్లో నుంచి తరిమేస్తే ఈ ఇంటికి పట్టిన శని వదిలిపోతుంది అని చాముండి వాళ్ళ అమ్మ అత్త అనుకుంటారు. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు వదినా అని వాళ్ళు అనడంతో, ఎవరి మనసులో ఏముందో నాకు బాగా తెలుసు అని చెంచలమ్మ అంటూ ఉంటుంది. అంతలో విజయమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంది. నేనున్న చోటికి నువ్వొచ్చి నాకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళావు కదా, అందుకే నేను కూడా నీకేమి తీసిపోను అని నీకు తెలియజేయడం కోసం నేను మీ ఇంటికి వచ్చాను. అయినా నిన్ను ఏదో అడగాలని వస్తే నా చెవులో మంచి వార్త వినపడింది. అదే సింధూరకి పెళ్లి చేస్తాను అంటున్నావు కదా, అదే. అలాగని ఏ పని వాడుకో పనికి మాలిన వాడుకో ఇచ్చి చేశావంటే నేను అస్సలు ఊరుకోను అని చంటిని చూపిస్తూ అంటుంది. ఎందుకంటే సింధూర మా ఊరి ఆడపడుచు, తనకేదన్నా అన్యాయం జరిగితే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి అంటుంది. ఇక చెంచలమ్మకి కోపం వచ్చి, నేను ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి? నా కోడల్ని పనికిరాని వాడికి పని మనుషులకి ఇచ్చి చేసేదానిలాగా కనిపిస్తున్నానా? నాతో సమాన స్థాయి ఉండేవాళ్ళని, అవసరమైతే మహారాజు లాంటి వాళ్ళని తీసుకొచ్చి నా కోడలికి పెళ్లి చేస్తాను, రంగరంగ వైభవంగా పెళ్లి జరిపిస్తాను, ఇక బయలుదేరు అని చెంచలమ్మ అంటుంది. విజయమ్మ వెళ్తూ వెళ్తూ సింధూర వైపు చూసి, చూడు సింధూరా, నీకేదన్నా అన్యాయం జరిగితే నేనున్నాను అన్న సంగతి మర్చిపోవద్దు, నీకెలాంటి సహాయం కావాలన్నా నన్ను అడుగు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చెంచలమ్మ అందరి ముందు సింధూరకి పెళ్లి చేస్తాను అని చెప్పడంతో సింధూర కూడా ఒక పక్క భయంగాను ఒక పక్క సంతోషంగాను ఫీల్ అవుతుంది. తర్వాత సింధూర తన గదిలోకి వచ్చి బీరువాలో ఉన్న చీరని తీసి చూసి కట్టుకుని మురిసిపోతూ ఉంటుంది. ఆ చీర చంటి తన కాబోయే భార్య కోసం తీసి సింధూర దగ్గర దాచిపెట్టమని ఇస్తాడు. ఆ చీరని కట్టుకుని అలంకరించుకొని మురిసిపోతూ ఉంటుంది. అంతలో బయటికి వెళ్లిన చెంచలమ్మ ఇంటికి వచ్చేస్తుంది. నేరుగా సింధూర గది దగ్గరకు వచ్చి తలుపు తట్టి సింధూర అని పిలుస్తుంది. ఇక లోపల ఉన్న సింధూర భయపడిపోతుంది. ఎందుకంటే తను చీర కట్టుకొని పూలు గాజులు అన్ని పెట్టుకుని అద్దంలో చూసుకుంటూ ఉంటుంది కదా, అందుకని.